Hi everyone, welcome back to Likhitha's World. ఈరోజు నేను మీకు చికెన్తో మంచి కర్రీ చేసి చూపిస్తాను. అదేంటో ఒకసారి చూసేద్దామా? మరి నేను చేసిన ఈ పద్ధతిలో ఒకసారి చేసి చూడండి. ఇక్కడ చూపించిన విధంగా మసాలా దినుసులన్నీ మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఒక కేజీ చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకుని ఒక పది నిమిషాలు ఉప్పు నీళ్ళలో నానబోసి అలా చిల్లుల బౌల్లో వడపోసుకుని ఉంచుకోండి. నెక్స్ట్ ఇలా చికెన్ మళ్ళీ తీసుకుని ఉప్పు, కారం, పసుపు, నేను చూపించిన మసాలా పేస్ట్ అవన్నీ కలిపి ఒక half an hour one hour అలా పక్కకు పక్కకు పెట్టేయండి. నెక్స్ట్ ఒక పాన్ తీసుకొని కొంచెం ఆయిల్ వేసి హీట్ అయ్యాక మ్యారినేట్ చేసుకున్న చికెన్ అందులో వేసి బాగా కలిపి ఒక పది నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వండి. కర్రీ బాగా మగ్గాక ఒక గ్లాసు వాటర్ పోసి మూత పెట్టి ఒక ఎనిమిది విజిల్స్ రానివ్వండి. ఇది ఫారం కోడి కదా, మరి ఎక్కువ ఎనిమిది విజిల్స్ అయితే మెత్తగా ఉడుకుతుంది. ఒక ఐదు ఎండుమిర్చి కొద్దిగా గోరెచ్చటి వేడి నీళ్ళలో నానబెట్టి పక్కకు పెట్టుకుని మూడు ఉల్లిపాయలు, రెండు ఆనియన్స్ కట్ చేసి ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేయండి. ఒక అంగుళం దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు యాలకులు వేసి కొంచెం ఫ్రై చేసుకోండి. అవి ఫ్రై అయ్యాక ఒక గుప్పెడు జీడిపప్పు తీసి బాగా ఫ్రై చేసుకుని అలాగే ఒక గుప్పెడు దోసపప్పు కూడా వేసాను ఇందులో. ఇవన్నీ కలిపి బాగా ఫ్రై చేసుకోండి. టొమాటో అయితే గుజ్జుగా అయిపోవాలి. ఇవి ఫ్రై అయిపోయాక బాగా చల్లారనిచ్చి మిక్సీ వేసి మెత్తటి పేస్ట్గా చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈలోపు ఈ చికెన్ కర్రీ విజిల్స్ వచ్చేసింది కదా, విజిల్ మూత తీసి కుక్కర్ మూత తీసి ఆవిరిపోయాక మనం ఇక్కడ నేను చూసారా ఈ కర్రీకి ఇదే అండి సీక్రెట్ ఇంగ్రీడియంట్, మునగాకు వేస్ట్ చేస్తున్నాను చికెన్ కర్రీకి. ఇప్పుడు అన్ని చోట్ల అందరికీ కూడా ఈ మునగాకు ఈజీగా దొరుకుతుంది కదా, మరి అలా దొరికినంతలోనే మునగాకు ఎలా యూజ్ చేసుకోవాలనేది ప్రతి దానిలోనూ కూడా యూజ్ చేసుకోవచ్చండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. అలాగే ఇది మునగాకు వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అలా కలిపి బాగా మగ్గనివ్వండి మూత పెట్టి ఒక పది నిమిషాలు. తర్వాత మనం ముందుగా ఆడపెట్టుకున్న మసాలా పేస్ట్ ఉంది కదా, అది ఇందులో వేసి బాగా కలుపుకొని ఆ మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ పోసి ఇందులో వేయండి. ఇందులో వేసి కొంచెం జారుడుగా అంటే కొంచెం పలుచగా కొద్దిగా కలుపుకోండి. గుజ్జుగా మరీ గుజ్జుగా అవసరం ఉండదు, కొంచెం పలుచగానే కలుపుకొని ఒక పది నిమిషాలు అంటే పది నిమిషాలు అలా మగ్గనివ్వండి. కర్రీ అలా ఉడకాలి, మనకి ఆయిల్ పైకి తేలాలి. కర్రీ ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, ఆయిల్ పైకి తేలింది. నా కర్రీ రెడీ అయిపోయింది. కానీ కర్రీ అయితే మాత్రం మునగాకు వేస్తే ఎలా ఉంటుందా అనుకున్నాను, చాలా చాలా టేస్ట్గా ఉంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుని గార్నిష్ చేసాం. కొత్తిమీర వేస్తే చాలా ఇంకా టేస్ట్ వచ్చింది. దీనికి మనం ఒక నిమ్మకాయ వేసుకుని రైస్లో మనం కలుపుకు తింటే చాలా బాగుందండి. నా కర్రీ అయితే చాలా టేస్ట్ వచ్చింది. ఈ రోజు నేను చేసిన ఈ వీడియో మునగాకు చికెన్ కర్రీ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరి లైక్ చేస్తారు కదా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి మరి.